Good morning friends. ఈరోజు నా పొలంలో అంతకుముందు ఒక 13 డేస్ ముందు joygrow వాడినాను. వాడిన తర్వాత ఈ విధంగా రిజల్ట్ వచ్చింది. ఇక వాడని పొలం అనేది ఈ విధంగా ఉందండి. వేరే మందు వేసాను దీనికి joygrow వేసానండి. వేసి కరెక్ట్ 13 డేస్ అవుతుంది. వాటికి 13 డేస్ అవుతుంది. రిజల్ట్ అనేది బాగానే వచ్చింది. ఓకే, joygrow అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేసిందని నేను భావిస్తున్నాను. ఓకే, మీరు కూడా ఈ joygrow వాడి, ఈ joygrow వాడని పొలం, ఇది joygrow వాడిన పొలం, joygrow వేసిన పొలం. ఇది గ్రోతింగ్ అనేది బాగా వచ్చింది, ప్లస్ పచ్చగా ఉందండి. Okay, thank you.